పక్కింటోడు ఉన్నాడు చూడు, రమేష్ గాడు, హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు. అరే మీ తమ్ముడు కొడుకు గ్రూప్స్ కి ప్రిపేర్ అవుతున్నాడు. వీడిని చూడు, ఇన్నేళ్లు కష్టపడి మనం డబ్బులు పోగేసి వీడిని ఫారెన్ పంపించాలని చూస్తే వీడు ఎయిర్పోర్ట్కి పోయినట్టే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు. అరే నీకేమీ చేత కాదురా, ఏమీ చేత కాదు. చెయ్యి.
కరెక్టే నాన్న, నాకు ఏం చేత కాదు, కానీ నాకేం చేతనవుతుందో అని ఎప్పుడైనా అడిగినావా నాన్న? ఈ చదువుతో నేనే ఊరు కూడా దాటి పోలేను నాన్న. నువ్వు అమెరికా పంపిస్తాం అనుకున్నావా? కానీ అది నాకు సెట్ అవుతలేదు, చూడాలి కదా నాన్న. నాకేం ఇష్టమో ఏం ఇష్టం లేదు ఎప్పుడైనా తెలుసుకున్నావా నాన్న? నువ్వు రోజు పోయి ఆ స్టూడియోలో కూర్చుంటావు చూడు నాన్న, పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఎవ్వడు రాకపోయినా మళ్ళీ పొద్దుగాల లేచి మళ్ళీ పోయి కూర్చుంటావు. ఏ రోజు వేరే పని చూసుకోలేవు. ఎందుకు? నీకు అదంటే ఇష్టం కాబట్టి. నాకు కూడా సినిమా అంటే ఇష్టం నాన్న. నువ్వు ఇప్పటిదాకా అమ్మతో నువ్వు మాట అన్నావు చూడు, మనం ఇంత బాధపడుతున్నాము, ఆయనకి ఇంతనన్న బాధ లేదా అని. నాకు కూడా బాధ ఉన్నది నాన్న, నాకు కూడా బాధ ఉన్నది.